రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి. రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి. నేల తల్లి ముగ్గులతో కట్టుకుంది కావిడి, పచ్చి పాల మీగడల్లె స్వచ్ఛమైన సందడి. డుమ్ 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 బసవన్నల గెంతులాట గారడి, భోగి మంట చుట్టు చుట్టి చేసెనంట సవ్వడి. పిప్పి డుమ్ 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 మోగింది సన్నాయి, కొక్కొక్కో కొక్కర కోడి పుంజుల బడాయి. రేగి పండ్లు భోగి పండ్ల రూపమెత్తాయి, సంక్రాంతి వేడుకలంటే ఆడాలి పాడాలి చూడాలి. రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి. నింగిలోన పుట్టిన ఇల్లు అలుముకున్నది నేలన వళ్ళు, సంకురాత్రి పండుగ అంటే ముస్తాబయ్యి అందరి కళ్ళు. వేకువ జామునే కల్లాపు చల్లి నువ్వుల నూనెతో స్నానానికెళ్ళి ఇంటిల్లి పాదంత ప్రేమగా మళ్ళీ పూలతో నింపాలి గొబ్బెమ్మ తల్లి. నింగి పల్లకీల రంగవల్లులు రంగుల తినట్టు నేల జాడలు.
ఓ హరిదాసు పాడేటి పాటలు వివరించే ఆనాటి కథలు, నింగి చేరనే గాలిపటాలు సంబరాలతో ఊరువాడలు.
పిప్పి డుమ్ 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 మోగింది సన్నాయి, కొక్కొక్కో కొక్కర కోడి పుంజుల బడాయి. రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి.
మట్టిలోన కట్టిన ఇల్లు పులుముకున్నది వెలుగు జల్లు, వెన్నెలే కురిసి పాల పుంతగా మారే మాలోగిల్లు. సిరులు పంచెను ఈ ఏట నుండి సన్నాయి మేళాల ఎద్దుల బండి, ఊరంతా చేరాలి పొంగళ్ళు వండి, ఆకాశం అందాలి సందళ్ళు నిండి. ఆంధ్ర తెలంగాణ ఆడపడుచులు పరికిని గట్టిన ముద్దు గుమ్మలు.
ఓ రాయలసీమలో గొబ్బిళ్ళు, ఊరూరు చేసిన జాతరలు, నేలకు తెంచాలి నింగి తారాలు, ఆడి పాడాలి పిల్ల పాపలు.
పిప్పి డుమ్ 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 మోగింది సన్నాయి, కొక్కొక్కో కొక్కర కోడి పుంజుల బడాయి, రేగి పండ్లు భోగి పండ్ల రూపమెత్తాయి. సంక్రాంతి వేడుకలంటే ఆడాలి పాడాలి చూడాలి. రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కుల్లో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గల్లో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపినే చల్లేస్తుంటే తలంటూ స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే, నింగిలో చుక్కలు దించి నేల మీదే పెట్టేస్తుంటే రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె చెట్టు కట్టి ముచ్చటగున్నాయే. గంగడోలు గంగిరెద్దు అయ్యగారికి దండం పెట్ట, హరిదాసుకు అమ్మగారు బియ్యం ఇచ్చనట. కుర్రకారు జోరు చూసి చుర్రుమంటే భోగిమంట, ఎగిరేనే గాలిపటం పిల్లల గోలంట. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు, బొమ్మలే కొలువుదిరే గుమ్మలు గుంపుగా వచ్చారే, అద్దమల్లె ముంగిళ్ళన్నీ అందంగైనవి తయారే ముద్దులలికే పెద్ద పండగరా ఈ సంక్రాంతి పల్లె పట్నం చిందోలయంగా. పచ్చ పచ్చగా పూలు విచ్చుకున్న కళ్ళు, డమ్ డమడం మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు పంటలతో ఇళ్ళు, చంచమ చం సిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు. మోపురాన మోపు గట్టి రంకెలేసే ఎడ్ల పోటీ, గుడి గంటలు మోగేనట పండగనే చాటి. రంజు భలే ఈల కొట్టి పుంజు కాలికి కత్తి కట్టి, తొడగొట్టే భీమవరం పందాలే కట్టి. రాయలసీమ రాజసము, పల్నాటి సీమ పౌరుషము, కోనసీమ మమకారము, గోదారి మనుషుల ఎటకారము. ఏరువాక సాగుతుంటే రైతు గుండె ఉప్పొంగే, జంటగా పైరు పాపలు ఉయ్యాలలోన ఊగే, సొంత ఊరు వైపే మనసంతా లాగేస్తూ ఉంటే కన్నవారి చెంత ఒదిగేనే. సంబరాలలోన ఆంధ్ర తెలంగాణ మూడు రోజులు మునిగి తేలేనా, వేరు వేరుగున్న తెలుగు బిడ్డలేనా, అమ్మ కడుపు చల్లగుండాలన్నా. హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలకి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గల్లో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపినే చల్లేస్తుంటే, తలంటూ స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే, నింగిలో చుక్కలు దించి నేల మీదే పెట్టేస్తుంటే, రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె జట్టు కట్టి ముచ్చటగున్నాయే.
chilakaluripet లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ వస్తున్నారు. అది ఆర్యవైశ్య సంఘం కానివ్వండి, ఆర్యవైశ్య యువజన సంఘము, వాసవి క్లబ్బు, లయన్స్ క్లబ్బు, ఏదైనా సరే కూడా నిర్వహించే యువకులు మాత్రము దాదాపుగా ఒక సంఘముగా బలమైన నాయకత్వంలో ఏర్పడి ఈ రోజు వరకు కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా నిర్విఘ్నంగా నిర్వహిస్తూ వస్తున్నారు. chilakaluripet పట్టణంలో కానీ, చుట్టుపక్కల పల్లెల నుంచి కానీ, దూర ప్రదేశాల narasaraopet, guntur ప్రాంతాల నుంచి కానీ ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది మహిళామణులు ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేస్తూ ఉన్నారు.
ఈ సంవత్సరము ఈ ముగ్గులన్నీ ఒకసారి పరిశీలిస్తే కనుక మిగతా సంవత్సరాల కంటే కూడా భిన్నంగా ఆధునిక సాంప్రదాయ పద్ధతులు అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు కనుమ రోజు సంక్రాంతి సందర్భంగా చూసిన ఈ ముగ్గుల్లో మన సాంప్రదాయక పద్ధతంగా రైతులని, అలాగే పాడి పంటలని, అలాగే కనుమ విశిష్టతను వీటన్నింటినీ చాటి చెబుతూ కేవలము ముగ్గులు చుక్కల ముగ్గులకే పరిమితం కాకుండా చుక్కల ముగ్గులతో పాటుగా ప్రత్యేకతను సంతరించుకుంటూ కొంతమంది గొబ్బెమ్మలను ఏర్పాటు చేస్తూ మరికొంతమంది ఈ కనుమ సంక్రాంతి దాన్ని చాలా ప్రత్యేకంగా వారి వారి ఆలోచన విధానంతో చేస్తూ చాలా చక్కగా మిగతా సంవత్సరాల కంటే కూడా మెరుగ్గా ఈ సంవత్సరం నిర్వహించారని చెప్పడంలో మాకు ఏమాత్రం సందేహం లేదు. chilakaluripet అంటేనే సేవా కార్యక్రమాలకి అది ఎంతో కాలం నుంచి కూడా ఒక ప్రధానమైన కేంద్రంగా ఏర్పడుతుంది. దానిలో భాగంగానే ఇలా ఆర్గనైజ్ చేసిన ఈ యువకులందరినీ కూడా మరి ఒకసారి మనస్ఫూర్తిగా వాళ్ళు అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మన సాంప్రదాయాల్ని అదేవిధంగా నిలబెడుతూ వచ్చే తరాల వారికి కూడా దీన్ని అందించాలని, ఇటువంటి కార్యక్రమంలో పాత్ర వహిస్తున్న అందరికీ కూడా ప్రోత్సాహాన్ని కల్పించాలని చెప్పేసి వారి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ప్రత్యేకంగా అతిథులుగా విచ్చేయడమే కాకుండా ఈ కార్యక్రమానికి కావలసిన వనరులు అన్నింటినీ కూడా సమకూరుస్తూ ఉన్న శ్రీ మల్లెల రాజేష్ నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
దా, ఉండు. అక్కడే ఉంచు, అక్కడే ఉండు. ఒకటి చేస్తే సరిపోయిందా సార్? దాన్ని మీది పెట్టేస్తా.
విధంగా మన వాసవి క్లబ్బులు అందరి తరపున కూడా ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా దాంట్లో భాగంగా మన పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా మనం వస్తు రూపంలో బహుమతులు అందించడం చేసాం. ఈసారి మాత్రం వినూత్న పద్ధతిలో ఇవాళ ఎవరికి నచ్చింది వస్తువు వాళ్ళు తీసుకుంటారన్న ఉద్దేశంతో నగదు రూపంలో మనం అందించడం జరుగుతూ ఉంది. ప్రథమ బహుమతిగా ఎన్నడూ లేని విధంగా ఇవాళ chilakaluripet లో ముగ్గుల పోటీలకు పదిహేను వేల రూపాయల నగదు బహుమతి సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతిగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతిగా పదకొండు వేల రూపాయల నగదు బహుమతి అందజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా అన్ని విధాలుగా సహకరించినటువంటి మా chilakaluripet వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త రాజేష్ నాయుడు గారికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒకడు.
ఈరోజు సంక్రాంతి అనగానే ముగ్గులు, గొబ్బెమ్మలు, గాలిపటాలు ఇలాంటివి మాత్రమే మన సంప్రదాయంగా చూసుకుంటా ఉన్నాం. అదే హిందూ సంప్రదాయంలో రేపు ఇరవై రెండో తారీఖు అయోధ్య రామ మందిరం ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతూ ఉంది. దానికి ప్రతీకగా ఇవాళ chilakaluripetలో అయోధ్య రామ మందిరాన్ని ఒక ముగ్గు ఇచ్చి మరి ఆ హిందుత్వాన్ని కూడా మరి పుణికిపుచ్చుకోవడం, మా chilakaluripet నుంచి ముగ్గులో స్టార్ట్ చేయడం, అది మా ముగ్గుల పోటీ ద్వారా ఆనవాయితీ తీసుకురావడం మాకు చాలా ఆనందంగా ఉంది.